Hello, welcome back to my channel Surekha Allam, wife of Shiva Allam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Be safe and be health. ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, కమెంట్ చేయాలి, లైక్ చేయాలి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేయడం మర్చిపోకండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Be safe and be health. మనం ఆల్మోస్ట్ 2024 ఎండింగ్కి వచ్చేసాము. ఇంకా 2 డేస్ ఉంటే మనం న్యూ ఇయర్కి మనం షిఫ్ట్ అయిపోతాము, అరౌండ్ 2024 to 2025. ఈ 2024లో చాలామంది చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తుంటారు, ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్. ప్రతి ఒక్కరి జీవితంలో గుడ్ ఉండాలి, బ్యాడ్ ఉండాలి. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని మనం ముందుకు వెళ్తుంటే అదే లైఫ్ నేర్పే మన లెసన్స్ అనుకోవాలి. ఈ లెసన్స్ అనేది జీవితంలో ప్రతి ఒక్కరూ ఫేస్ చేయాల్సిందేనండి. అలా ఫేస్ చేస్తేనే మనం చాలా స్ట్రాంగ్గా ఉంటాము. మనం స్ట్రాంగ్గా ఉంటేనే మన పిల్లల్ని స్ట్రాంగ్ చేయగలము, మన ఫ్యామిలీని స్ట్రాంగ్ చేయగలము. నేనైతే ఈ ఇయర్లో చాలా చాలా సిచ్యువేషన్స్ని ఫేస్ చేశాను. చాలా సిచ్యువేషన్స్లో మనం ఏం చేయాలో మనకి తెలియదు. అలాంటి సిచ్యువేషన్స్లో మన పేరెంట్స్ని కానీ, మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ని కానీ, మన ఫ్రెండ్స్ ద్వారా కానీ, మన తెలిసిన వాళ్ళు, మన పరిచయమైన వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని మనం సిచ్యువేషన్స్ ఎలా తగ్గట్టుకునేవాళ్ళు ఒక్కొక్క మనిషి దగ్గర ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటాము. అలా నేర్చుకునేది మనం లైఫ్లో ఎప్పుడు మర్చిపోకూడదండి. మంచిని ఎప్పుడు కూడా మనము నేర్చుకుంటూనే వెళ్తూ ఉండాలి. అది ఎంతో కొంత నేర్పిస్తుంది. లైఫ్లో ఎన్ని వచ్చినా రాకపోయినా స్ట్రగుల్స్ అనేది డెఫినెట్గా రావాలండి. స్ట్రగుల్స్ వచ్చినప్పుడే మనిషి స్టామినా తెలుస్తుంది, ఏ మనిషి ఎట్లాంటో తెలుస్తుంది. ఈ విషయం మీకు తెలియదని కాదండి, నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేము రీసెంట్గానే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాము. ఆల్మోస్ట్ మీ అందరు ఫాలో అవుతున్నారు. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీరు మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకు మిమ్మల్ని సపోర్ట్ చేయాలని మీరు అడిగినట్టయితే, చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేస్తున్నారు, క్రియేట్ చేసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పర్పస్, ఒక్కొక్కరు ఒక్కొక్క కంటెంట్ తీసుకుంటున్నారు. నేనైతే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తానని లైఫ్లో ఎప్పుడూ అనుకోలేదండి. మా వారు చాలా సపోర్ట్ చేశారు. ఏమైంది, చాలామంది ఓపెన్ చేస్తున్నారు కదా, క్రియేట్ చేస్తున్నారు కదా, చేస్తే తప్పేముంది, మన పిల్లలతో సరదాగా వీడియోలు పెట్టుకోవచ్చు, మనం ఎక్కడికైనా వెళ్తే బాగుంటుంది అని. కానీ కంటెంట్ ఏం తీసుకోవాలో మాకైతే తెలియదండి. కాకపోతే నాకైతే ఎక్కువగా పిల్లల గురించి సరదాగా షేర్ చేసుకుంటాం చాలా చాలా ఇష్టము. కెమెరా ముందుకు రావటం ఇదే నేను ఫస్ట్ టైము మాట్లాడుతూ. ఏమన్నా తప్పులుంటే ఏమనుకోకండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఫ్యామిలీ అనేది చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంటుందండి. చాలా చాలా ముఖ్యమైనది. ఫ్యామిలీ లేకపోతే మనం ఏమీ చేయలేము. మనం ఒక పని చేయాలన్నా, మనం ఏదైనా ఒకటి మొదలు పెట్టాలన్నా ఫ్యామిలీ సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్యామిలీ మనం సపోర్ట్ చేస్తుంటే మనం ఏదైనా చేయగలము అన్న ఫీలింగ్ వస్తుంది. పాస్ట్ 1 ఇయర్ మేము అరౌండ్ 1.5 ఇయర్ మేము హైదరాబాద్ వచ్చి 1.5 ఇయర్ అవుతుంది. ఈ వచ్చిన 1.5 ఇయర్లో పాస్ట్ 1 ఇయర్ అయితే ఎగ్జాక్ట్లీ 2024లో నేను చాలా చాలా నేర్చుకున్నాను. యాక్చువల్లీ మేము గుంటూరు డిస్టిక్లో ఉంటామండి. హైదరాబాద్కి మా జాబ్స్ పర్పస్ మేము ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత అంతా చాలా కొత్త కొత్తగా అనిపించింది. అంటే ఎప్పుడు రాలేదని కాదండి, మేము చిన్నప్పుడు వస్తూ ఉండేవాళ్ళం, వెళ్తూ ఉండేవాళ్ళం. కాకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ ఫ్యామిలీతో షిఫ్ట్ అయ్యేసరికి చాలా చాలా కొత్తగా అనిపించింది. ఈ 1 ఇయర్లో ఈ హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత నేను చాలా నేర్చుకున్నానండి. ఏదైనా సరే యాజ్ I can do అని చెప్పేసేసి చాలా చాలా నేర్పించిందండి 2024 ఫ్యామిలీ. యాక్చువల్గా ఆఫ్టర్ మ్యారేజ్ అనేది ప్రతి ఒక్క ఉమెన్కి చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఒకటి జరుగుతూ ఉంటుంది. కానీ నేనైతే అసలు ఎక్స్పెక్టేషన్స్ అనేది ఏం పెట్టుకోలేదండి. నాకు ఆఫ్టర్ కిడ్స్, ఆఫ్టర్ డెలివరీ తర్వాత నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. ఈ ఇయర్లో మీకు బ్యాడ్ సిచ్యువేషన్స్ ఏమన్నా వచ్చి ఉంటే వాటిని మర్చిపోవడానికి దాదాపు ప్రయత్నించండి. వాటి ద్వారా వచ్చిన లెసన్స్ని గుర్తుపెట్టుకోండి, అది రిపీట్ అవ్వకుండా చూసుకోండి. అలాగే మంచి జరిగి ఉంటే ఆ మంచిని ఇంకెంతమందికి అలా ఆ మంచిని ఇంకో నలుగురికి చేయడానికి ట్రై చేయండి. చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు అయి ఉంటారు. నేను ఫాలో అయ్యేది నేను మీకు చెప్తున్నానండి. మనం ఒకరికి మంచి చెప్పినా పర్లేదు, చెడు మాత్రం చేయకూడదు. ఒకరికి సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఎంకరేజ్ చేయకపోవటము, డిస్కరేజ్ చేయటము అలా మాత్రం ఎవరూ చేయొద్దు. ఇప్పుడు దాకా మీ ఫ్యామిలీతో అయినా ఫ్రెండ్స్ అయినా రిగ్రెట్స్ ఏమైనా ఉంటే అన్నీ క్లియర్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. మీరు మీ పిల్లలు ఈ ఇయర్లో ఏమేమి చేశారో వాటిని రిపీట్ అవ్వకుండా చూసుకోండి. అంటే బ్యాడ్ సిచ్యువేషన్స్. న్యూ ఇయర్ మీ లైఫ్లో కొత్త కొత్తవి సంతోషాలు కానీ, ఆనందాలు కానీ, ప్రాజెక్ట్స్ కానీ, ఎక్స్పెరిమెంట్స్ ఏమైనా ఉంటే అన్నీ మంచిగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీ కమెంట్ మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉంటుంది. ఇంకొకటి నేను ఏం స్పెషల్గా చెప్పాలనుకుంటున్నానంటే మెయిన్ రెస్పెక్ట్ అండి. ఒకరి నుంచి మీరు ఎలా రెస్పెక్ట్ కోరుకుంటున్నారో మీరు కూడా అదర్స్ని అలానే రెస్పెక్ట్ చేయండి. సాధ్యమైనంత వరకు పాజిటివ్గా ఉండటానికి ట్రై చేయండి. 2025లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కామ్గా పాజిటివ్గా ఉంటే మనకి చాలా చాలా మనకు తెలియని మేలు చేస్తుందండి. మీరు ఇయర్లో ఫెస్టివల్స్ వస్తుంటాయి, అకేషన్స్ వస్తుంటాయి, ఫంక్షన్స్ వస్తూ ఉంటాయి. వాటన్నిటిని మీరు మీ ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో హాయిగా జరుపుకోవాలని వస్తూ ఉంటాయి. బ్యాడ్ సిచ్యువేషన్స్ రావాలి కూడా. ఆ సిచ్యువేషన్స్లో మీరు బ్యాలెన్స్డ్గా ఉండటానికి మీ పార్ట్నర్ హెల్ప్ కానీ, మీ ఫ్యామిలీ హెల్ప్ కానీ తప్పకుండా తీసుకోనండి. ఆ ఎఫెక్ట్స్ అనేది మన పిల్లల మీద పడకూడదు. అంటే తెలియ చేయాలి, కానీ మరి వాళ్ళ ఎఫెక్ట్స్ పడితే వాళ్ళ బ్రెయిన్ చాలా మిస్ అయిపోతుంది. ఆ విషయంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి.
పిల్లలతో సాధ్యమైనంత వాటికి అన్నీ షేర్ చేసుకుంటుండి, పిల్లలతో ఆడుకుంటుండండి. పిల్లలతో ఆడుకుంటుంటే మనకు కూడా చాలా మంచిగా అనిపించింది. మనం మన చైల్డ్హుడ్కి వెళ్ళిపోవచ్చు, మన మెమరీస్ అన్ని రీకలెక్ట్ చేసుకోవచ్చు. చాలా చాలా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ విషెస్ 2025 ఏవైతే ఉన్నాయో అవన్నీ సక్సెస్ఫుల్గా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేనండి. Thank you so much.
I wish you all very happy new year to all your family members.